Welcome to my channel The Daily Woman. నేను ఆడవాళ్ళ కోసమే ప్రత్యేకించి పెట్టాను కదండి. కొన్ని కొన్ని విషయాలు నాకు నచ్చినవి అయితే చాలా ఉంటాయి. నాకనే కాదు, చాలామందికి లేడీస్గా కొన్ని నచ్చవు. ఇప్పుడు ఒకటి జరుగుతుంది, ఏంటి, ఒక కాంట్రవర్సీ వివాదాస్పదం శివాజీ గారు అన్న మాటల కోసం. శివాజీ గారు అన్న మాటల్లో ఓ రెండు మాటలు తప్పు మాట్లాడారు తప్ప మిగతాదైతే కరెక్ట్గానే మాట్లాడారండి. ఆయన మాట్లాడిన మాటలో ఏది కూడా తప్పు లేదు. రెండే రెండు విషయాలు, ఆ రెండు విషయాలు కూడా అనకుండా ఉంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు, ఇది పబ్లిక్లో మాట్లాడేటప్పుడు పొరపాటున కూడా మనం టంగ్ స్లిప్ అవ్వకూడదు. అయితే ఆ టంగ్ స్లిప్ అవ్వడం వలన ఆయన్ని ఉమెన్ కమిషన్ కూడా చాలా నోటీసులు పంపించడం అది జరిగింది. కానీ మరి అసలు ఏ పేరు చెప్పకుండా కామన్గా చెప్తే అనసూయ గారు ఎందుకండి అసలు ఎంటర్ అయ్యారు ఈ విషయంలో? ఎందుకు దాన్ని అంత ఎక్కువ చేసి దానికోసం ఎందుకు ఇంకా సెలబ్రిటీ అయిపోదామని? ఆల్రెడీ ఆవిడ సెలబ్రిటీయే కదా, ఇంకొత్తగా అవ్వాల్సిందేముంది? ఆవిడ ఏమైనా కరెక్ట్ వేలో ఉందా ఆవిడ ఏమైనా? ఆవిడ చేసే పనులు ఆడవాళ్ళకి ఏమైనా నచ్చుతున్నాయి అసలని? ఆడవాళ్ళగా మనం ఆవిడని మనం ఎప్రిషియేట్ చేయగలుగుతున్నామా? మన ఆడవాళ్ళని మనం తక్కువ చేసుకొని ప్రవర్తించిందే కాకుండా తిరిగి నాకు సమాన హక్కులు ఉన్నాయి, నాకు సమాన హక్కులు ఉన్నాయి, మన అందరం కూడా హక్కుల కోసం పోరాడాలి, నాకు స్వేచ్ఛ ఉంది అని మాట్లాడడం. స్వేచ్ఛ ఎందులో ఉందండి? ఓకే, హక్కులు అంటున్నారు నిజమే. మరి సమాన హక్కులు అంటే మగవాళ్ళు మీకులాగే ఇప్పుకొని రోడ్డు మీద తిరుగుతున్నారా? వాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నారా? లేదు కదా. వాళ్ళు సినిమాల్లో కూడా ఈవెన్ వాళ్ళకి చాలా నీట్గా చూపిస్తారు. ఆ డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళ డ్రెస్ సెన్స్ చాలా బాగుంటుంది. ఆడవాళ్ళని మాత్రం కొద్దిగా డ్రెస్ సెన్స్ బాగోదు. కాకపోతే అది సినిమా వలన 2 hours చూసేసి వచ్చేస్తాం, దాన్ని పెద్ద మనం లెక్కలో పెట్టుకోం. కొంతసేపు వెళ్తారు, చూస్తారు, వచ్చేస్తారు, అక్కడితో అయిపోద్ది. ఆ సినిమాలో నటించే వాళ్ళకు కూడా వాళ్ళకి తప్పదు, డైరెక్టర్ ఇలా చేయాలి అని చెప్పినప్పుడు వాళ్ళు చేయాల్సిన పరిస్థితి, వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళు కొన్నిటిని యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేస్తారు. అది కూడా ఓన్లీ సినిమా వరకే చేస్తారు. కానీ వాళ్ళు పబ్లిక్లోకి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు చక్కగా మంచిగా డ్రెస్సులతో వస్తారు. కానీ మన అనసూయ గారు అలా కాదండి. ఆవిడ ఈ సినిమాలో కాకుండా పబ్లిక్లో ఎంత భయంకరంగా డ్రెస్ సెన్స్ ఉంటుందంటే చూసినప్పుడు చిచ్చి బాబోయ్ అనసూయని చూడాలంటే చిరాకు వస్తుంది అనిపించే అంత దారుణంగా ఉంటుందండి ఆవిడ డ్రెస్ సెన్స్. కొడుకే తిట్టినా కూడా నువ్వెవడురా, నా ఇష్టం నా ఇష్టం ఇది అని కొడుకును కూడా ఆమె ఎదిరించింది తప్ప, అయ్యో నా పిల్లల విషయంలో కూడా నేను తప్పు చేస్తా, నా పిల్లలే నన్ను తప్పు పడుతున్నారు, నన్ను నేను కరెక్ట్ చేసుకుందాం అని ఆమె అనుకోలేదండి. ఆమె ఏమనుకుంటుందంటే ఆమె చేసేదే కరెక్ట్ అనుకుంటుంది. కానీ ఆమె చేసేదానిలో 100% కరెక్ట్ కాదు. అది ఆమెకు ఎందుకు తెలియట్లేదు, అర్థం కావట్లేదు. స్వేచ్ఛ స్వేచ్ఛ దేనిలో అండి మీకు స్వేచ్ఛ కావాలి? దేనిలో? బట్టలు ఇప్పుకోవడంలోనా, బయట ప్రపంచంలో తిరగడంలోనా, బికినీలు వేసుకొని తిరగడం ఏంటండి? ఆ ఫోటోలు ఏంటండి? అబ్బాయిలు అలాంటివి చూసినప్పుడు ఫాలోవర్స్ కాకపోతే ఇంకేమొస్తారండి మీకు?
అందరూ ఫాలోవర్స్, అందుకనే మీకు లక్షల్లో వేలు మిలియన్లు దానిలో ఫాలోవర్స్ ఉంటున్నారు. ఇప్పుకొని తిరిగితే ఏ అబ్బాయి అయినా కన్నార్పకుండా చూస్తాడు. ఎందుకంటే సోషల్ మీడియా ఉన్నదే ఇలాంటివి చూడడానికి సగం. చాలామంది అబ్బాయిలు ఇంట్రెస్ట్గా చూసేది ఏంటంటే ఇలాంటి ఇప్పుకొని తిరిగే వాళ్ళని ఎక్కువ చూస్తారు. అది చూడకుండా ఉండాలనే మా తల్లులు మేము చాలా బాధలు పడుతున్నాం కొడుకుల విషయంలో. ఇలాంటివి చూడకూడదు, ఇలాంటి సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు అని మేమే బాధపడుతుంటే మీలాంటి ఆడవాళ్ళు ఇలా చేస్తుంటే ఎలాగండి? ఎవరో ఏదో సినిమాల కోసమో దేనికోసమో ఒక గంట అరగంట నటించే దానికోసం వాళ్ళు కష్టపడి బాధపడుతూ సిగ్గుపడుతూ ఆ కొంతసేపు నటించడానికి వాళ్ళు ఇష్టపడరు. అలాంటిది మీరు పబ్లిక్లో ఏంటండి ఈ డ్రెస్సులు ఇప్పుకొని తిరగడము? అమ్మాయిలుగా మా అమ్మాయిలు సిగ్గుపడుతున్నారు, కాలేజీకి వెళ్ళే పిల్లలు చదువుకుంటున్నారు, చదువుకునే పిల్లలు సిగ్గుపడుతున్నారు. ఇలాగా మీరు సిగ్గుపడే పని చేస్తూ తిరిగి నాకు స్వేచ్ఛ లేదా, నాకు హక్కులు ఉన్నాయి, నీకు హక్కులు ఉన్నాయి అన్నప్పుడు మగవాడికి కూడా అనే హక్కు ఉంటుంది. మగవాడ మా శివాజీ గారు ఆ మాట మాట్లాడారు అంటే ఉపయోగించిన వర్డ్స్ ఉపయోగించకూడదు అంటే ఆయనకే హక్కు ఉంది. ఆయన హక్కు ఉన్నప్పుడు ఆయన ఉపయోగిస్తాడు. నీకు హక్కుతోని నీకు స్వేచ్ఛతోని నువ్వు ఇప్పుకొని తిరుగుతున్నప్పుడు ఆయన హక్కుతో మాట్లాడకూడదా? ఆయన మాట్లాడితే తప్పు, నువ్వు చేస్తే కరెక్టునా? అనసూయ గారిది కూడా తప్పే కదా. ఆవిడెందుకు మధ్యలో దూరాలు అసలు అని ఆవిడ పేరు పెట్టి ఆయన ఏం చెప్పలేదు కదా, నువ్వు ఇలా చేస్తున్నావు అని అనలేదు కదా. అందరినీ ఉపయోగించి కామన్గా చెప్పాడు ఆయన, ఇలా డ్రెస్సులు వేసుకోకండి అమ్మా, మంచిగా ఉండండి, శారీ కట్టుకోండి అని చెప్పాడు. ఆయన శారీ కట్టుకోండి అని చెప్పాడు తప్ప మిమ్మల్ని ఇంకో తప్పు మాట మాట్లాడలేదు కదా. మీరు ఇప్పుకొని తిరుగుతున్నారు కాబట్టి ఆ తప్పుడు మాటలన్నా బయటకు వచ్చాయి. ఎందుకంటే ఫ్లోలో వచ్చిన మాటలు అవి, కావాలని అనాలని అన్న మాటలైతే కాదండి. మేమందరం అయితే శివాజీ గారి తప్పని మేమైతే అనట్లేదండి. మా అందరికీ కూడా అనసూయ గారు చేసిందే తప్పని అనిపిస్తుంది. ఎందుకంటే భర్తతో నువ్వు పబ్లిక్లో నా కొడుకుల్ని వేసుకొని కూడా నేను స్విమ్ సూట్లో ఉంటాను అని కూడా చెప్పావు. నీ కొడుకులను పక్కన పెట్టుకొని, నీ భర్తను పక్కన పెట్టుకొని, నీ భర్తతో ఉండు వద్దని అనట్లే, కానీ కొడుకులను పక్కన పెట్టుకుని అలాంటి డ్రెస్సులు ఎలా వేసుకుంటున్నారమ్మా బాబు, మాకు సిగ్గేసేస్తుంది అనుకో ఇలాంటివి చూస్తుంటేని. పక్కన ఎదిగొచ్చి కొడుకుల్ని పెట్టుకొని నీ భర్త కూడా ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు అసలని? ఆయనకి డబ్బు ఒకటే కావాలా ఏంటి, పరువు వద్దా? 10 మందిలో పరువుగా బతకక్కర్లేదా? ఇంకో గుడ్డలు ఇప్పుకొని ఎంత డబ్బన్నా సంపాదించచ్చా? లక్షల లక్షలు సంపాదించుకోవడానికి గుడ్డలే ఇప్పాలా? మంచిగా బతికి కూడా సంపాదించుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళీ నాకు స్వేచ్ఛ కావాలి, నాకు సమానత్వం కావాలి, పైగా ఏంటి ఇన్సెక్యూరిటీ, సెల్ఫ్ కంట్రోల్ లేక అంటున్నారా? అంటే మీరు ఇప్పుకొని తిరుగుతుంటే వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ తప్పిపోయి మీ మీదకి వచ్చేస్తున్నారా? ఎవరన్నా వచ్చారా చెప్పండి అలాగా, సెల్ఫ్ కంట్రోల్ తప్పిపోయి చేతకాని వాళ్ళు అనే మాటలు అవన్నీని. అంటే అంటున్న వాళ్ళందరూ చేతకాని వాళ్ళు, మీరు చేతనైన వాళ్ళు కాబట్టి బట్టలు ఇప్పేసుకొని రోడ్డు మీదకి వస్తున్నారు, మీరు తప్పులేదు. ఎందుకండి అసలు దేవుడిచ్చిన రెండు కళ్ళు ఉన్నాయి, ఆ కళ్ళతో చూడడం మానేస్తాడా? కనపడుతుందని చూడటం మానేస్తారా? ఆడవాళ్ళమే చూస్తున్నాం కదా, మగవాళ్ళు చూడరా? మీరు చూడకండి కళ్ళు మూసుకోండి అంటే కళ్ళు ఉన్నవి ఏం మూసుకోవడానికా? పడిపోతాం ఎదురుగుండా రోడ్డు మీద నడుస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని నడుస్తేనే.
అంతేగాని మీరు మార్చుకోరు, మగాళ్ళు మారిపోవాలి, మగాళ్ళు కళ్ళు మూసుకొని నడాలి. మీకు మీరు చేసేది మాత్రం కరెక్ట్ చేసుకోరు. ఏమన్నా అంటే ట్రైనర్ ఒక స్వతహంకు ఉంది, మేము ఎలాగన్నా తిరగచ్చు, మేము ఎలాగన్నా వేసుకోవచ్చు, స్వేచ్ఛ ఉన్నది అందుకు కాదండి. మనం చదువుకోవడానికి స్వేచ్ఛ కావాలి, మన ఉద్యోగాలు చేయడానికి స్వేచ్ఛ కావాలి, మన రాజకీయంలో ఎదగడానికి స్వేచ్ఛ కావాలి, మనం మగవారితో సమానం, దేనిలోని తక్కువ కాదు అని చెప్పుకోవడానికి, మనం ఆ విధంగా నిరూపించుకోవడానికి స్వేచ్ఛ కావాలి. ఇలాంటి వాటికి స్వేచ్ఛను ఉపయోగించండి. అంతేగాని బట్టలు ఇప్పుకొని తిరుగుతాం మేము, మాకు స్వేచ్ఛ ఉంది, మాకు స్వతంత్రం ఉంది, అది కాదు. మనకు కావాల్సిన స్వేచ్ఛ అది కాదు అసలని. మనకు కావాల్సిన స్వేచ్ఛ ఏంటో దాన్ని మాత్రమే మీరు ఓపెన్గా మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అనసూయ లాంటి వాళ్ళు మాత్రం అసలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయొద్దు. మీరు ఎప్పుడైతే ఫాలోవర్స్ తగ్గిపోతారో ఆటోమేటిక్గా ఆవిడ డ్రెస్ సెన్స్ కూడా మార్చుకుని మీరు ఆ డ్రెస్సులను బట్టి ఓ ఫాలోవర్స్ ఫాలోవర్స్ వచ్చేస్తుంటే ఆవిడ మురిసిపోయి నాకు ఇన్ని వేల మంది వచ్చేస్తున్నారు, ఇన్ని మిలియన్ల మంది వచ్చేస్తున్నారు అని చెప్పి ఆమె ఇంకా ఎక్కువ చేసేస్తుంది. అలాంటి ఇంత జరిగిన తర్వాత కూడా ఆమె స్విమ్ సూట్లో పెట్టడం మానేసిందా? మానలేదు కదా. ఆ జడ్జిగా వస్తున్నప్పుడు చూడాలి ఆమె డ్రెస్సుల్ని, బాబోయ్ కళ్ళు తిప్పుకోలేక. సినిమా హాల్కి వెళ్ళినప్పుడు అండి, మనం చిన్నపిల్లల పక్కన మన పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఒక సినిమాలో పిల్లలు డ్యాన్సులు వేసినప్పుడు కొన్ని డ్రెస్ సెన్స్లు బాగున్నప్పుడు మన పిల్లలు కళ్ళు మూస్తున్నాం, మనం కళ్ళు మూస్తున్నాం, కళ్ళు పిల్లలు అలాంటివి చూడకూడదని. కానీ ఇప్పుడు సోషల్ మీడియా అంతా ఇదే ఉంటే ఎంతమంది కళ్ళు మూయగలమండి? ఎవరి కళ్ళని మూయగలమండి? మీరు సినిమాలకు రాకండి అంటారు అలాగని? అది ఎంటర్టైన్మెంట్, ఏదో ఒకటి మనకి కావాలని చెప్పి వస్తాము, ఆ కొంతసేపు సినిమా చూస్తాము, వచ్చేస్తాము, అయిపోతుంది అక్కడితో, ఆ 2 అవర్స్లో అయిపోతుంది. కానీ ఈ సోషల్ మీడియా ఉంది చూసారా, ఇందులో పెట్టే పోస్టులు ఉంటున్నాయి చూసారండి అనసూయ గారివి, మామూలు పోస్టులు కాదండి అసలు. ఆవిడ డ్రెస్ పెట్టే ఫోటోలు మామూలు కాదండి. ఆవిడ ఎందుకు అంతలా ఇచ్చిపోతుందో, అలా ఆయన ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చుంటున్నాడో, అలా ఆయన ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాడో ఇలాంటి వాటిని నాకే అర్థం కాదు. ఎవరికీ అర్థం కాదు, నాకనే కాదు ఎవరికి కూడా అర్థం కాదు. ఇలాంటి ఎంకరేజ్ చేయకూడదండి. మనం మంచిగా బట్టలు వేసుకోండి, ప్యాంట్ షర్ట్లు వేసుకోండి, జీన్ ప్యాంట్ వేసుకోండి, లేకపోతే కుర్తా పజామా వేసుకోండి, ఏమైనా వేసుకోండి. కానీ బికినీలు వేసుకొని చిన్న చిన్న గుడ్డ ముక్కలు వేసుకొని మాత్రం రోడ్డు మీదకి వచ్చి సాటి ఆడదాని గౌరవాన్ని పాడు చేయకండి. ఒక మహిళగా మనం ప్రతి ఒక్కరిని గౌరవించాలి, ప్రతి ఒక్కరు కూడా మంచి డ్రెస్ సెన్స్ కలిగి ఉండాలి. అంతేగాని ఒక మహిళ అవమానించబడేలాగా, ఒక మహిళ గౌరవం తగ్గిపోయేలాగా మనం ప్రవర్తించకూడదండి. ఎందుకంటే నువ్వు ఒక మహిళవే కదమ్మా అనసూయమ్మ, నువ్వు మహిళవే, నేను మహిళనే. మనం అందరం ఎలాగుండాలి? 10 మందికి మంచి లెసన్స్ చెప్పేవాళ్ళలాగా ఉండాలి. కానీ చీ తూ అని ఊసేలాగా మనం ఉండకూడదు. మన మీద మనం ప్రవర్తించే తీరు ఏదైనా సరే, ఒక ఆడది తప్పు చేసినా దాన్ని అయ్యో తప్పు చేసింది, ఎందుకు చేసిందో తప్పు అని బాధపడే రోజులు ఉంటాయి మనకి.
ఈమె గడవక చేసిందేమో అని. కానీ నీకేటమ్మా, గమ్మత్తగా నటించావు, ఎంతో పెద్ద పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నావు. ఇంకా ఏం కావాలి నీకు? ఇంకా దేనికోసం ఈ ప్రాకులాట? ఇంకా ఎందుకోసం నీకు? నా మీద కూడా నేను ఎవరో మీకు ఎవరికి తెలియదు. నేను ఒక సాధారణ మహిళని, నేను సాధారణ ఇంట్లో ఉండే మహిళని, నేను చిన్న చిన్న ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ బతికే ఆడదాన్ని. ఈమెందుకురా ఇలాంటివన్నీ మాట్లాడుతుందని మీరు అనుకోవచ్చు. కానీ సొసైటీలో చూస్తున్నప్పుడు అండి కొంత మనలో ఒక ఆవేశం పొంగికొస్తూ ఉంటుంది. ఆ ఆవేశంతో మాట్లాడే మాటలే ఇవి. నేను ఎప్పుడు కూడా డ్రెస్ విషయంలో మాత్రం నేను చాలాసార్లు చాలామంది పిల్లల్ని నేనే కామెంట్ చేసి ఉంటానండి. ఏంటి ఆ అమ్మాయిలు ఇలాగ వేసుకున్నారు డ్రెస్, అలాగ వేసుకుంటున్నారు, చీ ఏంట్రా అమ్మాయి ఇంత దరిద్రంగా వేసుకుంటుంది, ఇలా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే చాలామంది మాట్లాడుకుంటానే ఉంటారు ఇట్లాంటి మాటలు. నా ఫ్రెండ్స్తో నేను కలిసి వెళ్ళినప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం అలాంటి వాళ్ళని చూసినప్పుడు. నేను అందుకనే ఇలాంటి మాటలు మాట్లాడవలసి వస్తుంది. శివాజీ గారిని ఈరోజు తప్పు పట్టేస్తున్నారు చూసారా అందరూని. మహిళా కమిషన్ కూడా ఆయనకు నోటీస్ పంపించింది చూసారా. అది మరి మహిళా కమిషన్ కూడా శివాజీ గారి విషయంలో అది మరి ఆయన చేసింది అయితే తప్పే కాదంటలేదు. కాకపోతే ఆయన క్షమాపణ వేడుకున్నాడు, ఆయన తప్పు అయిపోయింది క్షమించమని అడిగారు. నెక్స్ట్ ఆయన ఫేస్ చూసినప్పుడు కూడా ఆయనలో తప్పు చేశాను, నేను ఈ మాటలు మాట్లాడి ఉండకూడదు అనే బాధ కూడా ఆయనలో కనిపిస్తుంది. ఆయన బాధపడుతున్నాడు. కానీ అనసూయమ్మ గారు ఎలా మాట్లాడుతున్నారు? నవ్వుతూ, అసలు ఆమె ఏ తప్పు చేయలేదన్నట్టు. అంటే నిజంగా చిన్న రెండు మాటలు మాట్లాడిన ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. నువ్వు కంప్లీట్గా తప్పు చేసి ఉండి హ్యాపీగా నవ్వుతూ చక్కగా మాట్లాడుతున్నావమ్మా, నిజంగా నీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మా. నువ్వంత దర్జాగా తిరగగలుగుతున్నందుకు, ఇంతమంది ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా. అనసూయమ్మ గారు ఈసారి మాత్రం దయచేసి ఇంక మళ్ళీ ఈ కాంట్రవర్సీ వలన చాలామందిలో మార్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. చాలామంది ఇంక ఇలాంటి డ్రెస్సులు వేసుకోరు అని అనుకుంటున్నాను. అమ్మాయిలు కూడాని రోడ్డు మీద కొంతమంది తిరిగిన నీకు ఇంత ఎదిగి వచ్చిన పిల్లలుండి వాళ్ళ పక్కనే ఇలాంటి స్విమ్ సూట్లు వేసుకుంటూ తిరుగుతుంటే మాకు కళ్ళు పోతున్నాయి అసలు అని, ఇంత భయంకరంగా ఉన్నారా ఆడవాళ్ళు అని చెప్పి. ఒక సాటి ఆడదానిగా మేము బాధపడుతున్నాం కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇంతకుమించి వేరే ఉద్దేశంతో అయితే నేను చెయ్యట్లేదు. నేను ఒక సాధారణమైన ఆడదాన్ని. మాకు ఇలాంటి, ఎందుకంటే మేము పబ్లిక్లో తిరిగినప్పుడు నిండుగా బట్టలు కప్పుకోవాలని అనుకుంటా. అమ్మ నీకు ఇష్టమైతే నువ్వు కప్పుకో అమ్మా అని అంటారేమో. నేను మాత్రమే కాదండి, ప్రతి ఆడది కప్పుకోవాలి, ప్రతి ఆడది కప్పుకొనే తిరగాలి. అంతేగాని ఇప్పుకొని మాత్రం తిరగకూడదు. మన ఆడవాళ్ళకి మనం తక్కువ చేసుకోకూడదు. ఏ ఒక్కళ్ళు ఇప్పుకొని తిరిగినా అది అందరినీ అంటారు, వాళ్ళు చూడరా ఎలా డ్రెస్ వేసుకుందో, అది చూడరా అది అని మాట్లాడతారు, అది చూడరా ఇది చూడరా అని అబ్బాయిలు ఎంత భయంకరంగా కామెంట్ చేసుకుంటారో తెలుసా అండి అలా వేసుకొని తిరిగిన వాళ్ళ పట్ల.
అందుకని నేను చెప్తున్నాను, ఇది నేనేది ఒకరి మీద నా ఇష్టాన్ని రుద్దడం కాదు, జనరలైజ్ బయట ఏం జరుగుతుంది అన్న దాన్ని బట్టే నేను చెప్తున్నాను ఈ విషయాన్ని అయితే మాత్రం. అంతేగాని నేను అథారిటీయో మీ హక్కుల్ని హరించడానికో లేకపోతే మీకున్న స్వేచ్ఛని నేను చంపేయడానికో కాదు. మనకున్న స్వేచ్ఛ ఎక్కడి వరకు ఉంది, ఏ విషయంలో ఉంది, ఎంతవరకు ఉంది, దాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఆ స్వేచ్ఛని. ఆ స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారం ఉండొచ్చా? మనం ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి, అంతే. నేను చెప్పేదైతే దానికోసమేనండి, ఇంతకుమించి ఇంకేమీ కాదండి. మరి మీకు ఒకవేళ ఏమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విషయంలో నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే కనుక, నేనేమైనా తప్పు మాట్లాడినా నా తప్పులు నేను సరిదిద్దుకోవడానికే చూస్తాను. మీరు ఎవరు ఎలాంటి కామెంట్స్ పెట్టినా నేను ఆ కామెంట్స్ని కూడా తీసుకుంటానండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే మాత్రం లైక్ చేయండి. నేను కొత్తగా ఏదో ఛానల్ పెట్టాను కదా అందుకని ఏదో వీడియో చేస్తున్నాను కూడా అనుకోవద్దు. నేను ఈ వివాదం రాకముందే ఆడవాళ్ళ గురించి చెప్పాలి, డ్రెస్ సెన్స్ గురించి చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను. కానీ ఈ మధ్యకాలంలో కాస్త ఖాళీ లేదు, అసలు చాలా బిజీ అయిపోయి చెప్పలేకపోయానండి. కానీ కరెక్ట్ సమయం వచ్చింది, ఏం చెప్పాలి అనుకున్న విషయాలే చెప్పడానికి నాకు శివాజీ గారు కూడా మంచి అవకాశం ఇచ్చారండి. నిజంగా శివాజీ గారు చేసిన ఈ వివాదాస్పదమైన వ్యాఖ్యల వలన చాలామందిలో మార్పు రావచ్చు. ఆయనైతే ఆ మాటలు రెండే తప్పు మాట్లాడారు, మిగతా విషయంలో ఏమీ తప్పు లేదు. ఎవరు కళ్ళు మూసుకొని అయితే నడవలేరు, కళ్ళు మూసుకొని నడవమని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. మీరు తప్పు చేసి మీరు కళ్ళు మూసుకోండి అంటే మాత్రం ఎవరు సభ్య సమాజం ఒప్పుకోదండి. అందుకని మన ఆడవాళ్ళందరూ మనం గౌరవానికి నిదర్శనంగా మనం నిలబడదాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.